AGNI 24 TALKS స్వాగతం. నేను మీ రామకృష్ణ. తెలుగు రాష్ట్రాల్లో గంజాయి వాడకం విపరీతంగా పెరిగిపోయింది. దీనిపైన పోలీసులు ఎప్పటికప్పుడు అనేక రకాలైన నూతన ప్రక్రియలకు నాంది పలుకుతున్నారు. అయినా సరే గంజాయి విక్రయము, గంజాయి వినియోగము, గంజాయి సరఫరాలో ఏమాత్రం అడ్డు అదుపు లేకుండా సాగుతుంది. ఆంద్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపైన ఈగల్టీం అనే దాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా దానికి ఉన్నతాధికారులు నియమించి గంజాయి ఇతర మత్తు పదార్థాల యొక్క వినియోగాన్ని నియంత్రించేందుకు అనేక రకాల చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా గంజాయి పట్ల చాలా అప్రమత్తంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలోనే గంజాయి సేవించిన వారిని గుర్తించడం కోసం ఒక నయా టెక్నాలజీ, నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని రంగంలో తీసుకొచ్చింది. యూరినల్ టెస్టుల ద్వారా గంజాయి సేవించింది, ఎంత సేవించింది అనే విషయాన్ని ఇప్పుడు బహిర్గతం చేసే ఒక పరిస్థితి వచ్చింది. దీంతో ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు ఏ విధంగా జరుగుతున్నాయో అలా గంజాయి సంబంధించిన టెస్ట్ కూడా వెంటనే రోడ్డు మీద చేస్తారు. క్షణాల్లో దాని ఫలితం వస్తుంది. ఈ గంజాయి నిర్మూలన కోసం ఈ టెక్నాలజీని వినియోగించుకొని గంజాయి సేవించిన వారిని అదుపులో తీసుకోవడమే కాకుండా వారిని వారికి సంబంధించిన పునరావాస కేంద్రాలకు తరలించడము, అదేవిధంగా వారిని విచారించి గంజాయి ఎక్కడి నుంచి వీళ్ళకు వచ్చింది, ఎవరు అమ్మారు అనే విషయాలపై కూడా దృష్టి సారించేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. మొట్టమొదటిగా ఇక్కడ తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో దీనికి సంబంధించిన ఒక చిన్న అసైన్మెంట్ లాంటి ప్రారంభించారు. ఈ టెస్టుల్లో, యూరిన్ టెస్టుల్లో పాజిటివ్ వస్తే వారిని వెంటనే ఇక గంజాయి సేవించినట్టుగా వచ్చినట్టు దాన్ని వెంటనే వారిని పునరావాస కేంద్రం, హ్యాబిటేషన్ సెంటర్కి పంపిస్తారు. అలా వారిపైన కేసు నమోదు చేసి వదిలేయడమే కాకుండా, లేదా లాఠీతో కొట్టి వదిలేయడమే కాకుండా వారిని తీసుకెళ్లి పునరావాస కేంద్రం తీసుకెళ్లి గంజాయి తాగకుండా ఉండే విధంగా వారికి అక్కడ అవగాహన కల్పించడం, శిక్షణ చేయడం ఇస్తారు. ఇక్కడ తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో గంజాయి దందా విపరీతంగా పెరిగిపోయింది. దీన్ని నియంత్రించేందుకు అధికారులు ప్రత్యేకంగా కసరత్తు ప్రారంభించారు. అందులో భాగంగానే పోలీసులు ఒక కీలక అడుగు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని అంటే మనం చూస్తున్నాం చాలా చోట్ల సాంకేతిక పరిజ్ఞానంతో కేసులకు సంబంధించిన విచారణ వేగవంతం చేయడం, లేదా నేరాలు అదుపులో తీసుకురావడం, మొబైల్ ట్రాకింగ్ ద్వారా వారిని పట్టుకోవడం, దొంగలు పట్టుకోవడం చేస్తున్నారు. అలానే ఇక్కడ గంజాయి సంబంధించిన కూడా సరికొత్త టెక్నాలజీ వినియోగిస్తున్నారు. ఇక్కడ గంజాయి సేవించారా లేదా అని చెప్పేసి వెంబడే స్పాట్లోనే తేల్చేసే ఒక సాంకేతిక పరిజ్ఞానం ఇది వస్తుంది. యూరిన్ టెస్ట్ కిట్లు అందుబాటులో ఉంటే ఆ యూరిన్ టెస్ట్ను పరీక్ష చేస్తే మన బ్లడ్ టెస్ట్ ఏ విధంగా చేస్తామో లేదా బ్రీతింగ్ టెస్ట్ ఎలా చేస్తామో మద్యం సేవించిన వాళ్ళకి ఇక్కడ యూరిన్ టెస్ట్ చేస్తే గంజాయి సేవించింది లేనిది అర్థమైపోద్ది. ఇప్పుడు భువనగిరి జిల్లాలో అమలు చేసిన యొక్క విధానాన్ని త్వరలోనే కొన్ని ప్రాంతాలకు విస్తరిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. ఈ కిట్లు ఎక్కువ సంఖ్యలో పోలీసులకు చేర్చి పోలీసుల ద్వారా వారిని ఐడెంటిఫై చేయాలి. అలా చేసిన తర్వాత పాజిటివ్ వస్తే వారిని వెంటనే హ్యాబిటేషన్ సెంటర్, పునరావాస కేంద్రానికి తీసుకెళ్తారు. అలా 1-2 సార్లు అలా దొరికితే వారిపైన పెద్ద కేసులు పెట్టి వాళ్ళని పూర్తిగా అదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ గంజాయి సేవించిన వారిని విచారించి వారికి గంజాయి ఎవరు విక్రయించారు, ఎవరు మాధ్యమం అంటే మీడియేటర్గా ఉన్నారు, గంజాయి ఎక్కడి నుంచి వస్తుందనే విషయంపైన ప్రత్యేకంగా పూర్తిగా దానిపైన కూపి లాగేందుకు ప్రయత్నం చేస్తారు. ఇలా గంజాయి నెట్వర్క్పై ఉక్కుపాదం మోపేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇలాంటి ప్రయత్నాలు ఇప్పటికే ఆంద్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రారంభించింది. దీనికోసం ప్రత్యేకంగా ఈగల్టీం ఒకటి ఏర్పాటు చేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని దానికి హెడ్గా పెట్టింది. ఈ గంజాయి ఇతర మాదక ద్రవ్యాలపైన పూర్తి నియంత్రణ కోసం తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఆంద్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కసరత్తు చేస్తుంది. చాలా చోట్ల ముఖ్యంగా మెడికల్ సంబంధించిన షాపులు, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలు లేదా ప్రొఫెషనల్ కాలేజీల దగ్గరలో ఉండే స్టాల్స్, వీటిల్లో గంజాయి విక్రయిస్తున్నట్లుగా ఇప్పటికే అధికారులు గుర్తించారు. వీటిపై నిఘా కూడా పెట్టారు. గంజాయి సేవించిన వారిని విచారించి వారి ద్వారా అమ్మకం చేస్తున్న బ్రోకర్లు లేదా ఏజెంట్లు ఎవరైతే వారిని పట్టుకునేందుకు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ప్రజలు కూడా వారికి ఇట్లాంటి సమాచారం ఏమైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే వాటిని గోప్యంగా ఉంచి ఈ గంజాయి బాబులు ఆట కట్టించేందుకు ప్రయత్నాలు చేస్తారనేది ఇక్కడ జరుగుతున్న ప్రశ్న ఒక విషయము. ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో గంజాయి ముఠా ఏదైతుందో, గంజాయి సేవించే ముఠా పోలీసులపైన దాడులు చేస్తున్న పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా ఒంగోలు లాంటి జిల్లా కేంద్రంలో కూడా కొన్ని ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసి, పోలీసుల ఇళ్ల మీదకి వెళ్ళి దాడులు చేసిన పరిస్థితి ఉంది. దీంతో ఇక్కడ ఎస్పీ ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ దానిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి గంజాయి ముఠా ఆట కట్టించేందుకు టీంలు ఏర్పాటు చేసి గంజాయి ఎవరు అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది సరఫరా, ఏ రాష్ట్రం సంబంధించిన వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఎంతటి పెద్దవాళ్ళు దీన్ని పూర్తిగా అణిచివేయాలనేది దానికి తలంపుగా ఉంది. తాజాగా ఇటీవలే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా గంజాయి రహిత రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని, ఇప్పటికే 90% గంజాయిని అరికట్టామని, ఇంకా 10% గంజాయి ఉంది, దాన్ని కూడా త్వరలో క్లోజ్ చేస్తామని చెప్పడం పలుమార్లు మనం విన్నాము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంకల్పం నెరవేరే దిశగా పోలీసులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. యూరిన్ టెస్టుల ద్వారా గంజాయి తాగింది లేనిది, గంజాయి సేవించింది లేనిది తెలిస్తే ఎప్పుడే వారి పైన చర్యలు తీసుకునేందుకు రిహాబిలిటేషన్ సెంటర్కు పంపించే విధంగా ఈ గంజాయికి సంబంధించిన ముఠాలను అదుపులో తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. గంజాయి సేవించిన వారిని గుర్తించేందుకు ఈ సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగపడితే అంతకన్నా గొప్ప పాజిటివ్ పరిణామం ఒకటి ఉండదు. దాంతో అధికారులకు కూడా కాస్త ఈజీగా ఉంటుంది ఈ కేసులు ఛేదించడం. దీనిపైన అధికారులు ఇప్పటికే ముందుకు చేస్తున్నారు. ఇంకా పరిణతి పొంది మంచి రిజల్ట్ రావాలని చెప్పేసి ఆకాంక్షిద్దాం. Thank you for watching AGNI 24 Talks.